హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు అయితే మనం కోళ్ళకైతే ఫుల్ ప్యాక్స్ వ్యాక్సిన్ అయితే చేస్తాను. ఫుల్ ప్యాక్స్ ఎట్లా వేయాలి ఏంటి అనేది అయితే చూడండి. ఇది లైవ్ వ్యాక్సిన్ 0.2 ml వేయాలి. ఈ తలకాయ మొత్తం ఇట్లా బెండ్ చేసి, తలకాయ మొత్తం బెండ్ చేసి ఈ రెండేళ్లతోటి స్కిన్ పైకి లేపి ఈ రెండేళ్ల మధ్యలో ఇది చేయాలి. 0.2 ml ఇది థర్డ్ వీక్లో చేయాలి. చూడండి, చూసి అయితే నేర్చుకోండి. మంచి వ్యాక్సిన్, పర్ఫెక్ట్ వ్యాక్సిన్ ఇది. ఇదైతే కంపల్సరీ చేయాలి, లేకపోతే చాలామంది కోళ్ళు అయితే ఇది వచ్చే చనిపోతున్నాయి. అది వచ్చేంత కూడా ఎవరికి తెలిస్తలేదు, ఇంకా వచ్చినాక చేసేది ఏం లేదు. కాబట్టి మనం అయితే ఫుల్ ఫెక్స్ వ్యాక్సిన్ 0.2 ml ఈ నెక్ పైన చేయాలి. చాలామంది ఇది చేయడం రాదనుకున్నారు, చేయడం పెద్ద సమస్య కాదు. ఈ తలకాయని ఇట్లా కిందికి ఉంచాలి, ఈ స్కిన్ను రెండేళ్లతో పైకి లేపాలి, ఈ రెండేళ్ల మధ్యలో ఈ నీళ్ళు ఉండేటట్టు చూడాలి. ఒక్కసారి ప్రెస్ చేయాలి, 0.2 ml ఒక్కసారి ప్రెస్ చేసినామంటే 0.2 ml పోతుంది. చూడండి, మనమైతే అన్ని కోళ్ళకైతే.